హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ పర్సన్ మీకు, మీరు సైలెంట్గా ఉన్న, మాట్లాడుకోకపోయినా, బ్లాక్లు చేసుకున్నా, ఒకరినొకరు చేస్ చేసుకుంటున్నా కూడా, సో ఫ్యామిలీ ప్రాబ్లం అయినా మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. అంటే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. So మీ పర్సన్కి కొంచెం హానెస్ట్గానే ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి, మీ మీద కొంచెం హానెస్ట్గానే ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి ఫీలింగ్స్ అయితే. ఇంకా చూద్దాము. ఇక్కడ కొంతమందికి అయితే, కొంతమందికి అండి, అందరికీ కాదు, కొంతమందికి అయితే డైవర్స్ కేసుల దాకా వెళ్ళడం కానీ, డైవర్సీ దాకా వెళ్ళడం కానీ, అండ్ సెకండ్ మ్యారేజ్ కానీ, కోర్టు కేసులు కానీ, పోలీస్ కేసులు కానీ, గొడవలు కానీ అలా కూడా జరిగి ఉండొచ్చు. కొంతమందికి అయితే అంత దూరం కూడా వెళ్ళి ఉండొచ్చు కొన్ని రిలేషన్లు. ఇక్కడ మీ పర్సన్కి ప్రేమ ఉంది, ఇందాక హానెస్ట్ అని చెప్పాను కదా, అలాంటి గొడవలు ఏం లేవు అనేది అయితే మీ పర్సన్కి మీ మీద హానెస్ట్తో పాటు, అంటే ఒక నిజమైన ప్రేమ అంటారు కదా, సో నిజమైన ప్రేమ అనేది అంటే మీ మీద ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవి మీ పర్సన్కి హానెస్ట్గా ఉన్నాయి, మీ మీద చాలా ప్యూర్గా ఉన్నాయి మీ మీద. కానీ అవి ఎప్పుడు కూడా చూయించరు, పైకి చూయించరు అనమాట. అలా మనసులో సైలెంట్గా ఉంటారు. ఎందుకు పైకి చూయించరు అంటే వాళ్ళ తత్వమే అంత, అంటే వాళ్ళు ఎక్స్ప్రెసివ్ కాదు, ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట, మనసులోనే పెట్టుకుంటారు వాళ్ళ ప్రేమని. కానీ వీళ్ళు చాలా ప్రేమగా ఉంటారు మీతో. అంటే మీ మీ మీద మీ అంటే అవసరమైనప్పుడు వాళ్ళ ప్రేమని, కేర్ని చూపిస్తారు, లేదా అవసరం లేనప్పుడు పెద్దగా చూపించరు. బాగా ఇంపార్టెంట్ అయితేనే, అవసరం అయితేనే ఇప్పుడు ప్రేమ చూపించాలి అనుకుంటే తప్ప వాళ్ళు పెద్దగా చూపించే టైప్ కాదు. వీళ్ళకి చాలా కేరింగ్ ఉంటుంది, మీ మీద ప్రేమ ఉంటుంది, కానీ చూపించరండి, మనసులోనే ఉంటుంది. అండ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రస్తుతానికైతే. మీ రిలేషన్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగారు. అంటే మీ మీద కొంతమంది కోపం కూడా పడుతూ ఉండొచ్చు, ఎందుకు నాకు కాల్ చేస్తున్నావు, మెసేజ్ చేస్తున్నావు, వద్దన్నాను కదా, చెయ్యొద్దు, ఈ విధంగా. అండ్ కొంతమంది ఏంటంటే గొడవ పడి కూడా ఉండొచ్చు, మీరు మీ పర్సన్కి మధ్య గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ కొంచెం కోపంగా కూడా మీ మీద మాట్లాడి కూడా ఉండి ఉండొచ్చు, కోపంగా మాట్లాడుకొని కూడా ఉండి ఉండొచ్చు.
సో ఈ పర్సన్కి ఏంటి అంటే ఇప్పుడు మీరు అనేది బాగా గుర్తొస్తున్నారు. సో ఒకవేళ పాస్ట్లో ఇలాంటివి ఏం జరిగినా కూడా ప్రస్తుతానికైతే మీ పర్సన్కి మళ్ళీ మీతో ఫ్యూచర్ని చూడటం స్టార్ట్ చేశారు. అంటే మీతో మళ్ళీ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మీ మీద ప్రేమ అనేది పైకి చూపించకపోయినా వాళ్ళకి అలాగే ఉంది ప్రేమ. వాళ్ళకి ఆ ప్రేమ అనేది పోలేదు, కంటిన్యూగానే ఉంది. ఇప్పుడు ఉంటుంది, ఫ్యూచర్లో కూడా ఉంటుంది. అండ్ మీతో వాళ్ళకి కంటిన్యూషన్, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడం మీ పర్సన్కి ఇష్టంగానే ఉంది. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా వాళ్ళ ఫ్యూచర్ మీద వాళ్ళకి హోప్స్ ఉన్నాయి. మళ్ళీ మీతో ఉంటే ఇలా ఉంటుంది, సరదాగా గడపాలి అని. ఇప్పుడు మీతో దూరంగా ఉంటూ కూడా మీ పర్సన్ ఫ్యూచర్లో మీతో ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని కూడా థాట్స్ కూడా ఊహించుకుంటున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ ప్రాక్టికల్గా ఉంటారు కానీ మనసులో మాత్రం మీతో ఉండేది, మీతో గడిపేది చాలా ఇష్టంగానే ఉంటుంది. సో వాళ్ళలో చేంజ్ కనిపిస్తుంది, అంటే మార్పు కనిపిస్తుంది. సో ఆ మార్పు ఏంటి అంటే మీరు లేకపోతే బాధపడడం అండ్ మళ్ళీ కలవాలనే ఆశ ఉండడం. అలాగే మీ గురించి ఈ సపరేషన్లో కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఏదైతే ఆలస్యం చేస్తున్నాను అనుకుంటున్నారు, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. సో మళ్ళీ మీతో రిలేషన్ని డెఫినెట్లీ కంటిన్యూ చెయ్యాలి అని అయితే ఉంది మీ పర్సన్కి. సో వీళ్ళు నిదానంగా అయినా మీ రిలేషన్లో కంటిన్యూ అవుతారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు చాలా ఆలస్యం చేశారు, లేట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. ఇకనైనా మిమ్మల్ని ఇగ్నోర్ చేయకూడదు అని అనుకుంటున్నారు. ఇకనైనా అంటే వాళ్ళు మీరు లేకపోవడం వల్ల వాళ్ళు హ్యాపీ లేదు, వాళ్ళకి హ్యాపీనెస్ లేదు, వాళ్ళు హ్యాపీనెస్ని మిస్ అవుతున్నారు. బట్ ఆ విషయం కూడా మీకు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు కదా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు, మాట్లాడరు, ఎక్కువగా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు అనమాట. ఈ పర్సన్ మీకు చాలా సైలెంట్గా ఉండే పర్సన్, మనసులో ఏవి కూడా సరిగా ఎక్స్ప్రెస్ చేయరు, సైలెంట్గా ఉంటారు. ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలి. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, కానీ ఇష్టం అనేది వాళ్ళకి జెన్యున్గానే ఉంది. రిలేషన్లో ఉండాలి, రిలేషన్ని పోగొట్టుకోకూడదు అని ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ మీ మధ్య ఎక్కువగా గొడవలు, మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తున్నాయి. వాటి వల్ల కొంచెం దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదర్వైజ్ ఈ పర్సన్కి ఆ కోపం ఉన్నా కానీ లోపల ప్రేమ అయితే ఉంది. పైకి కోపం ఉన్నా, మీకు దూరంగా ఉన్న లోపల ఇంకా ప్రేమ ఉంది, కలవాలనే ఆశ ఉంది, కలుస్తారు కూడా. వాళ్ళ నెక్స్ట్ స్టెప్ కూడా మనం చూసాం కాబట్టి నెక్స్ట్ యాక్షన్ కూడా వాళ్ళు మళ్ళీ మీతో ప్రేమతో దగ్గర రావడం. సో వీళ్ళు చాలా తక్కువగా చూపిస్తూ ఉంటారనమాట ఎమోషన్స్ని బయటికి చాలా తక్కువగా చూపిస్తారు, ప్రతిసారి చూపించరు మీలాగా. అంటే మీరు ఎప్పుడూ ఒకేలా ప్రేమను చూపిస్తూ ఉంటారు, కానీ మీ పర్సన్ ఏంటంటే ఆ సమయాల్లో అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎమోషన్స్ని బయటికి తీస్తూ ఉంటారనమాట. అలాంటి టైమే మళ్ళీ వస్తుంది, ఎమోషన్స్ని బయటికి తీసే టైం వస్తుందన్నమాట. సో అలాంటి టైంలో మళ్ళీ మీ పర్సన్ ఎమోషనల్గా మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఎమోషనల్గా మాట్లాడతారు. సో ఇప్పుడైతే వాళ్ళు కూడా సాడ్లో ఉన్నారు, వర్రీగా ఉన్నారు.
లాస్ అయిపోయిన ఫీలింగు. సో మీకు దూరంగా ఉండటం వల్ల వాళ్ళకి సంథింగ్ లాస్ అయిపోయినట్టు, ఏదో పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుందండి వాళ్ళకి. అంటే వాళ్ళకి ఏంటో పోగొట్టుకున్నట్టు, ఏదో పోయింది అన్న బాధ, ఎమోషనల్గా బాధ అనిపిస్తుంది. పైకి సైలెంట్గా ప్రాక్టికల్గా ఉన్న ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ కూడా. అండ్ పైకి ఏంటి అంటే కొంచెం ప్రాక్టికల్గా ఉన్నా కూడా మనసు మాత్రం వాళ్ళకి, వాళ్ళు మనిషే, ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి మనసులో మాత్రం ఫీల్ అవుతున్నారు. పైకి ఎంత ఓవర్ చేసినా, అంటే పైకి ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడినా, స్ట్రైట్గా ఏమీ లేనట్టుగా ఉన్నా లోపల మాత్రం, అంటే మీతో ఎంత దూరంగా ఉండి మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేసినా, ఎంత మాట్లాడకపోయినా లోపల మాత్రం ప్రేమ అనేది ఇంకా ఉంది, కలవాలనే ఆలోచన ఉంది. బట్ మీతో అయితే అది అప్పుడే చెప్పకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు రావాలనుకున్న టైంలో ఓపెన్ అవుతారు, మాట్లాడతారు. మనసు అయితే ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ వాళ్ళ ఈగో అయితే ఒప్పుకోవడం లేదు, వాళ్ళ యాటిట్యూడ్ ఒప్పుకోవట్లేదు, అందుకే కొంచెం లేట్ చేస్తున్నారు. బట్ ఎంతైనా ప్రేమ ఉంది కాబట్టి ఏదో ఒక టైంలో తగ్గుతారు, తగ్గాల్సిందే కూడా. సో కంట్రోల్ చేసుకుంటున్నారు ఇప్పటికే ఎమోషన్స్, బట్ మళ్ళీ కలవాలి అనే ఇంటెన్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఈ రిలేషన్ స్ట్రక్ అయిపోయింది, ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, హ్యాపీనెస్ లేదు, సాడ్గా ఉన్నాము, ఎవరికి వాళ్ళు దూరంగా ఉన్నాము. సో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరంగా ఉండడం, లవర్స్ అయినా దూరంగా ఉండడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళైనా దూరంగా ఉండడం. సో ఇది ఏంటి అంటే ఏ రిలేషన్ వాళ్ళకైనా కష్టంగా ఉంది. మీ పర్సన్కి మీతో దూరంగా ఉండడం సాడ్గా, వర్రీగా, వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవటం బాధగా ఉంది. సో వాళ్ళు హ్యాపీగా లేరు, స్తంభించిపోయింది రిలేషన్, స్ట్రక్ అయిపోయింది. ఈ రిలేషన్లో ఒక హ్యాపీనెస్ లేదు, ఒక కదలిక లేదు. సో ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వారిలో కొంతమంది వేరే రాష్ట్రాల్లో, వేరే కంట్రీలో కూడా ఉండి ఉండొచ్చు, అదర్ కంట్రీలో ఉండి కూడా చూస్తూ ఉండి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అదర్ కంట్రీలో ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇవి కొంతమందికి. కొంతమంది పొలిటికల్గా కూడా అయి ఉండొచ్చు, గవర్నమెంట్ జాబ్లో అయి ఉండొచ్చు, మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ కొంతమందికి. సో మేల్ అయినా, మీ పర్సన్ మేల్ అయినా ఫీమేల్ అయినా వాళ్ళకు మంచి జాబ్ ఉంటుంది, జాబ్లో సెటిల్గా ఉంటారు. కొంతమంది అందంగా ఉంటారు, కొంతమంది స్కిల్ జాబ్ ఉంటుంది మీ పర్సన్స్లో, కొంతమందికి జాబ్ ఉంటుంది, స్కిల్ ఉంటుంది, సంపాదించుకుంటారు, ఎర్నింగ్ ఆప్షన్ ఉంది. కొంతమంది ఏమో అందంగా ఉంటారు, ఎవరి స్కిల్ వాళ్ళదనమాట. సో మేల్ అయినా మనీని బాగా సంపాదించే వాళ్ళే, అండ్ మనీ మంచి జాబ్ చేసే వాళ్ళే, అండ్ ప్రాక్టికల్గా ఉంటారు, కేరింగ్ కూడా ఉంటుంది, బట్ చూపించరు, కానీ కేరింగ్ ఉంటుంది, ఆ సమయాల్లో చూపిస్తారు, కానీ ప్రతిసారి ఓవర్గా అనేది చూపించలేరు అనమాట బయటికి, బట్ ఆ సమయాల్లో చూపిస్తూ ఉంటారు. అండ్ వీళ్ళకి మీతో కలిసి జాయ్ఫుల్గా, ఎంజాయ్మెంట్గా, సరదాగా, సంతోషంగా మీతో ఉండాలనే కోరిక. ఇక్కడ మిమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలని కానీ, మీతో దూరంగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారని కాదు, మీకు దూరంగా ఉంటే వాళ్ళు సాడ్గా ఉంటారు, మీతో ఉన్నప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. డెఫినెట్లీ వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, లేకపోతే వాళ్ళు డల్ అయిపోతారు. సో ఇప్పటికి కూడా వాళ్ళు చాలా డల్గానే ఉన్నారు. సో వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ రావాలంటే మీరు రావాలి. సో అది వాళ్ళకి అది వాళ్ళకి అర్థమైంది, అది జ్ఞానోదయమైంది అనమాట మీ పర్సన్కి. సో మీరుంటే వాళ్ళ లైఫ్లో ఆనందం ఉంటుంది. ఏదో కోల్పోయిన, ఏదో పోగొట్టుకున్న బాధ మీ పర్సన్కి ఉంది. సో అది మీరుంటే ఫుల్ఫిల్ అవుతుంది. సో అందుకే మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ ఎందుకు వస్తారు అంటే వాళ్ళ లైఫ్లో మీరు లేకపోవడం వల్ల వాళ్ళు వెలితి చూశారు, లోటు చూశారు. సో మళ్ళీ మీరుంటే బాగుండు అని కనిపిస్తుంది. మీరు ఒక లైట్ లాగా కాబట్టి మీరు వాళ్ళకి బాగా మీరు వీళ్ళకి ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ మధ్య ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ నుంచి చాలా స్ట్రాంగ్గా ఉంది, ఫిజికల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది కనెక్షన్ అనేది. సో ఒకరి మీద ఒకరికి ఇష్టము, కనెక్షను అనేది స్ట్రాంగ్గా ఉండడం వల్ల సో మీ పర్సన్కి మీతో ప్రేమ, ఎమోషనల్ పరంగా, ఫిజికల్ పరంగా, రొమాంటిక్ పరంగా, ఎమోషనల్ పరంగా అన్ని విధాలుగా కూడా మీతో బాగుంటుంది కాబట్టి సో మీరు దూరంగా ఉంటే వాళ్ళకి లోటుగా ఉంది కాబట్టి తిరిగి మీ దగ్గరకు వస్తారు. ఓకేనా? సో మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయండి, మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీ పర్సన్ లేకపోతే మీరు అన్నీ పోయినట్టుగా బాధపడుతున్నారండి. ఇక్కడ చాలా మందికి మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వను అని చెప్పి ఉండాలి. ఎందుకంటే మీరు ఇక్కడ మొత్తం కోల్పోయినట్టుగా బాధపడుతున్నారు. చాలా మందికి మ్యారేజ్ కమిట్మెంట్ ఎవరికైతే ఇవ్వట్లేదో మీ పర్సన్, మీరు అన్నీ కోల్పోయినట్టుగా, ఇంకా లైఫే కోల్పోయినట్టుగా, ఎందుకంటే ఆల్రెడీ ఫిజికల్ అయి ఉంటారు. అండ్ ఇంకోటి మనసు వాళ్ళని ప్రేమించింది కాబట్టి, వాళ్ళతో డీప్ లవ్లో ఉన్నారు కాబట్టి, లైఫ్ అనుకున్నారు కాబట్టి సడన్గా వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ పేరెంట్స్ వల్ల, క్యాస్ట్ వల్ల, మనీ వల్ల, పెద్దవాళ్ళ వల్ల వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కనుక ఇవ్వకపోతే మీరు టోటల్గా కొలాప్స్ అయిపోయినట్టు, మీరు టోటల్గా కోల్పోయిన బాధలో ఉన్నారు. అండ్ మ్యారేజ్ వాళ్ళైనా సరే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రాను అంటే కనుక చాలా, అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్కి మీ మధ్యలో జరిగిన గొడవల వల్ల మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఏం చేస్తున్నారంటే మీ మధ్య జరిగిన గొడవల్లే మనసులో పెట్టుకొని మీ దగ్గరికి రావడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. అది మీకు బాధగా అనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అంతేనండి. ఎవరైనా సరే మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం వల్ల మీరు తట్టుకోలేకపోతున్నారు, అసలు మొత్తమే లైఫే కోల్పోయినట్టుగా బాధపడుతున్నారు, ఎలాగైనా బ్యాలెన్స్ తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇంకా మీకు వేరే ఆలోచన అనేది లేదు. ఈ రిలేషన్ ఫుల్ఫిల్ అవ్వడమే మీ కోరిక, ఈ రిలేషన్ని కంటిన్యూ అవ్వాలి. సో మీరు ఏంటి అంటే మీకు ఏం తక్కువ కాదు, అయినా కానీ మీ పర్సన్ విషయంలో అన్ని విషయాల్లో మీరు తగ్గుతూనే ఉంటారు, చాలా వరకు తగ్గుతూ ఉంటారు. మళ్ళీ మీ పర్సన్ కాంటాక్ట్లోకి వెళ్ళాలని ఉంది, మాటి మాటికి మీ పర్సన్కి కాంటాక్ట్లోకి కొంతమంది వెళ్తూనే ఉంటారు, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. మీ పర్సన్ గురించి ఏదో తెలుసుకోవాలనిపిస్తుంది మీకు, మళ్ళీ క్లారిటీ కావాలనిపిస్తుంది. మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనిపిస్తుంది. మీ పర్సన్ నుంచి క్లారిటీ కావాలి. అసలు ఈ పర్సన్ వస్తారా, నాతో కమిట్మెంట్ ఇస్తారా, అయితే నా లైఫ్లోకి తిరిగి వస్తారా, నాతో కలిసి రిలేషన్ని మంచిగా కంటిన్యూ చేస్తారా అనే క్లారిటీ కావాలండి మీకు. మీకు ఈ రిలేషన్ కావాలి, కానీ క్లారిటీ కావాలి. క్లారిటీ మిస్ అవుతుంది, మీకు క్లారిటీ కావాలి. అండ్ చాలా బ్రేక్ వచ్చింది, ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సపరేషన్ కనిపిస్తుంది, బ్లాకులు కనిపిస్తున్నాయి. కొంతమంది చాలా వరకు సపరేషన్లోనే ఉన్నారు, కొంతమంది మాట్లాడుకున్నా సరిగా మాట్లాడుకోవట్లేదు. సో మీ తప్పున్నా మీరు సారీ అడిగి మీ పర్సన్ని దగ్గరకు తీసుకోవాలనుకున్నారు, మీ పర్సన్ తప్పున్నా మీరు క్షమించి దగ్గరకు తీసుకోవాలనుకున్నారు. చాలా బాధపడుతున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు కూడా. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కొంతమంది అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఏ రిలేషన్ అయినా సరే మీ రిలేషన్, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, కలిసి ఉండడం, అదే మీ కోరిక. ఎందుకంటే మీరు ఈ రిలేషన్ని చాలా స్ట్రాంగ్గా తీసుకున్నారు. ఈ పర్సన్తో మీ రిలేషన్ని వదులుకోవాలని కూడా లేరండి, చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. ఈ రిలేషన్లో మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ని చాలా స్పై చేస్తున్నారు, మిస్ అవుతున్నారు, ఏం చేస్తున్నారని కొంతమంది ఆన్లైన్లో మీ పర్సన్ని తెగ స్పై చేస్తున్నారు. కొంతమంది ఏమో ఆఫ్లైన్లో మీ పర్సన్, ఒకవేళ మీకు మీ పర్సన్ ఆఫ్లైన్లో అవైలబుల్గా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అనేది వాళ్ళు చూస్తూ ఉంటున్నారు. అండ్ ఇంకొంతమంది ఆన్లైన్ అయితే ఆన్లైన్లో వాళ్ళ స్టేటస్లో, డీపీలో వాళ్ళ నెంబరు చెక్ చేసుకుంటూ ఉన్నారు. వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటూ ఉండి ఉండొచ్చు మీరు మీ పర్సన్తో మాట్లాడడానికి, ఓకేనా? అండ్ చూద్దామండి, మీ పర్సన్ కూడా రావాలనుకుంటున్నారు, మీరు కూడా ఈ రిలేషన్ అసలు వదిలే పరిస్థితిలో లేరు, చాలా డల్గా ఉన్నారు. చూద్దాము అసలు ఏమవుతుందని చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి చాలా ఏడుస్తున్నారు కూడా. కొంతమంది అయితే ఏడుస్తున్నారు, కొంతమంది అయితే బాధపడుతున్నారు, కొంతమంది ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే ఎమోషనల్ కంట్రోల్ చేసుకొని హార్డ్గా మాట్లాడుతుంటే, కోపంగా మాట్లాడి మీరు తట్టుకోలేకపోతున్నారు వాళ్ళ బిహేవియర్ని. ఎందుకంటే వాళ్ళ నుంచి మీరు ప్రేమ ఆశించారు కానీ కఠినంగా వాళ్ళు మాట్లాడితే మీరు తట్టుకోలేరు అనమాట. సో చూద్దాము, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ మీ రిలేషన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఆలోచిస్తున్నారు, కమ్యూనికేషన్ రాబోతుందండి ఫ్యూచర్లో. సో ఎండ్ అయిపోయిన మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏ రిలేషన్ అయితే ఎండింగ్కి వచ్చిందో ఈ రిలేషన్లో మీరు చాలా అటాచ్మెంట్ అంటే అటాచ్ అయిపోయారనమాట, చాలా అటాచ్మెంట్ పెంచుకున్నారనమాట. అందుకే ఈ రిలేషన్ వదులుకోలేకపోతున్నారు. చాలా ప్రేమను పెంచుకున్నారు, అటాచ్ అయిపోయారు, అటాచ్మెంట్ బాగా పెరిగింది. మనీ పరంగా కూడా హెల్ప్లు చేసుకున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్ ఉంటుంది, ప్రేమ ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది, సపోర్టింగ్ ఉంటుంది. ఈ రిలేషన్లో అన్ని విధాలుగా మీరు ఏంటంటే బాగా ఈ రిలేషన్లో మీరు లీనమైపోయారు, ఒకరొకరు బాగా ఎఫెక్ట్ అయిపోయారు అనమాట, బాగా డీప్ అయిపోయారు. చాలా డీప్ అయిపోవడం వల్ల రిలేషన్ని వదులుకోవడానికి అంత తేలిక కాదు మీకు కానీ మీ పర్సన్కి కానీ. సో ఎలా అయినా మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఓకేనా, ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో కొంతమంది ఎక్కడో కానీ అలా మొండితనంగా ఉంటారు, బట్ చాలా వరకు కూడా కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇది general reading and personal reading కావాలంటే తీసుకోవచ్చు.
అండ్ రీయూనియన్ కనిపిస్తుంది. ఫ్యూచర్లో కూడా మీరు మాట్లాడుకునే ఛాన్స్ వస్తుందండి, కమ్యూనికేషన్ వస్తుంది, క్లియర్గా కమ్యూనికేషన్ వస్తుంది, మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో 333 అని పెట్టండి. ఇప్పుడైతే క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు కూడా పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.